హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నానండి. ఇంక ఈరోజు ఉదయాన్నే అయితే ఇంక నేను ముగ్గు అయితే వేసేసుకుంటున్నాను. ఇంక నా రొటీన్ అయితే స్టార్ట్ అయిపోయిందండి ఈరోజు. ఇంక ఇక్కడైతే రాగి జావ అయితే పెట్టాను. ఇంక ఇంకైతే మజ్జిగ కలిపిద్దామని చెప్పేసి కలిపిస్తున్నాను. ఇంకా ఈరోజు అయితే ఇంకా టిఫిన్ అయితే తెచ్చేసుకోమన్నాను మా చిన్నోడిని. వాడైతే ఇంక టిఫిన్ తెచ్చేసాడు. దోశల పిండి ఉంది కానీ ఇద్దరు వద్దన్నారు, దోశల పిండి వద్దని చెప్పారు. ఇంకా అందుకని టిఫిన్ అయితే తెచ్చేసుకున్నాక వాడైతే తినేసి ఇంక వాడు వెళ్ళాడండి. వాడు వెళ్ళిన తర్వాత ఇంకా అసలు నిన్నే ఇది ఈ క్లీనింగ్ చేద్దాం అనుకున్నాను, ఇల్లు దులుద్దాం అనుకున్నాను. కానీ నాకు నిన్న పని అవ్వలేదు, ఇంకా అవ్వక నేను వదిలేసాను. ఇంక సర్లే ఇంకా పొద్దున్నే ఇంకా మొదలు పెట్టేసాను. వాడు వెళ్ళిన వెంటనే ఇంక నేను మొదలు పెట్టేసి మధ్యాహ్నం అనుకుంటాం కానండి టైం ఎలా అయిపోతుందో తెలియట్లేదు. ఇంకా అందుకని ఇంక ఇప్పుడే మొదలు పెట్టేసుకున్నాను. ఇంక మొదలు పెట్టేసుకుని గుమ్మాలు అవి ఊడ్చేసుకుంటే అయిపోతుంది కదా అని చెప్పి ఇంక ఈ లోపు అయితే ఇంకా వెంకన్నబాబు అయితే వచ్చి నుంచున్నారండి. నిన్న అలాగే నుంచున్నారు. నేను లోపలికి వెళ్ళి వచ్చేసరికి, నేను బియ్యం పట్టుకుని వచ్చేసరికి వెళ్ళిపోయారు. ఇంక ఈవేళ అయితే ఇంకా గబగబా పట్టుకొచ్చాను. బియ్యం బియ్యం తిన్నారు. ఇంకా అలాగే ఇంట్లో కొంచెం స్వీట్లు ఉంటే స్వీట్లు కూడా వేసాను. ఇంకా అవి కూడా తినేసారు. ఇంక తినేసి కొంచెం మంచినీళ్ళు పెట్టాను. ఒక్కొక్కసారి తాగుతారు, ఒక్కొక్కసారి తాగరు. ఇంక ఈరోజు అయితే తాగలేదు. నాకేమో భయం అండి, అది ఏమన్నా పొడుస్తుందేమో అని చెప్పి. ఇంకా అత్తయ్య గారేమో దేవుడి సామానం తోముతున్నారని ఇంక నేనే పెట్టాను. మళ్ళీ ఆవిడ్ని లేకమండం పెట్టమండం ఎందుకులే అని చెప్పేసి. ఇంక మళ్ళీ అక్కడి నుంచి ఉందని మళ్ళీ కొన్ని బియ్యం వేసాను. ఇంకెక్కువ వేయొద్దులే అన్నారు అత్తయ్య గారు. ఇంకెక్కువ వేసినా మళ్ళీ పడదు వద్దులే అన్న అన్నారని ఇంక ఊరుకున్నాను. ఇంక ఇక్కడేమో మా మావయ్య అయితే దండం పెట్టుకుందామని కూర్చున్నారు. ఇంక అత్తయ్య గారు దేవుడి సామానం తోముతున్నారు. ఇంకా ఈ లోపు ఈయన కూడా స్నానం స్నానం చేసేసి ఇంకా ఈయన కూడా రెడీ అయిపోయారు. ఇంకా వీళ్ళకి తెచ్చిన టిఫిన్ ఉంటే తీసి ఇంక వీళ్ళకి పెట్టి, నాకు కొంచెం క్లీనింగ్ పనుల వల్ల నాకైతే లేట్ అయిపోయిందండి బాగానే. ఇంక బాగా లేట్ అయిపోయిందని చెప్పి ఇంక క్యారేజీ తీసుకెళ్ళిపోతానన్నారు ఈయన. మా చిన్నోడికి క్యారేజీ అయితే పెట్టేసి ఇంక క్యారేజీ పంపించేసాను. క్యారేజీ పంపేసానంటే ప్రశాంతంగా అయితే నేను ఏదైనా చేసుకోవచ్చు, ఇంక గొడవ ఉండదు కదా అని చెప్పి.
ఇదిగోండి ఇప్పుడు టిఫిన్ అయితే చేస్తున్నాను. ఈరోజు చాలా లేట్ అయిపోయింది. ఇంక రేపు శుక్రవారం కదా అని చెప్పి కొంచెం ఇల్లు అది దులిపాను. ఇంకా ఉతికిన ఉతకాల్సిన కొన్ని చీరలు ఉంటే అవి కూడా ఉతుక్కున్నాను. ఇంకా అందుకని లేట్ అయిపోయింది. వీళ్ళిద్దరికైతే టిఫిన్ తెప్పించేసానండి బయట నుంచి. ఇంక నాకు దోశల పిండి ఉంది కదా అని చెప్పి దోశలు అయితే వేసుకున్నాను. ఇంక ఇప్పుడు వంట చేసేసి కొంచెం ఫాస్ట్గానే బొమ్మలు అవి క్లీన్ చేసుకోవాలి. ఇంకా మాపులు అవి పెట్టాలి. ఇంకా శుక్రవారం అంటే ముందు రోజు లక్షవారం అంతా ఇలాగే హడావిడిగా ఉంటుందండి. కానీ సింపుల్గానే వంట కూడా చేసేస్తాను. ఇంకా బట్టలు అవి మిషన్లో వేసాను. ఇంక ఈ పనులన్నీ తొందరగా టిఫిన్ చేసేసి నేను ఆ పనిలోకి అయితే వెళ్ళిపోతాను. ఇదిగోండి ఇంకా టిఫిన్ అయితే తినే తినేసి వంట చేయడానికి అయితే వచ్చాను. ఈరోజు ఇంకా కాకరకాయ కర్రీ చేద్దామని చెప్పి పొద్దుటైతే మా చిన్నాడు కొంచెం చామదుంపలు ఉంటే కొంచెం పులుసు అయితే పెట్టానండి. వాడు క్యారేజీ కూడా తీసుకెళ్ళిపోయాడు ఈరోజు. ఇంక నేనైతే ఇంక ఇప్పుడు సింపుల్గానే చేస్తున్నాను, ఎందుకంటే ఈరోజు చాలా క్లీనింగ్ పనులు అయితే ఉన్నాయి కాబట్టి నేను కొంచెం తొందరగానే చేసుకుంటున్నాను. ఇంకా ఈ కూర అయితే చాలా సింపుల్గా అయిపోద్దని ఇంక ఇదైతే చేసుకుంటున్నాను. పొద్దున్నది కూడా కొంచెం పులుసు ఉంది, ఇంక సరిపోతుందిలేండి అది ఇది. ఇది కూడా మామూలుగానే అంత పెద్ద ప్రాసెస్ ఏమి ఉండదు.
ఇక్కడైతే కర్రీ అయితే రెడీ అయిపోయిందండి. ఇంక నేను చాలా సింపుల్గానే చేసేసాను. కొంచెం మసాలా అయితే వేసేసి ఇంక వండేసాను. ఎందుకంటే ఇంకా ఇన్ని పనులు పెట్టుకున్నప్పుడు ఇంక వంటల మీద అస్సలు ఉండదండి. ఎందుకంటే దాని మీదే ఉంటుంది దృష్టి అంతానే, అవ్వవేమో అవ్వవేమో అన్నట్టు. ఇంక నేను మామూలుగా ప్రశాంతంగా ఉంటేనే వంట కొంచెం ఇంట్రెస్ట్గా చేస్తాను, లేదంటే నాకు అంత ఇంట్రెస్ట్ ఉండదు. ఇంకా ఇంక ఇక్కడైతే ఇంకా చుట్టూరు అయితే కడుక్కొస్తున్నానండి. ఎంత చేసినా ఇంకా పని కిందే ఉంటుంది, అసలు టైం అయితే తెలియట్లేదు ఈ పనుల వల్ల. ఇంకా చేయడం మళ్ళీ సాయంత్రం వెంటనే అయిపోతుంది. మళ్ళీ సాయంత్రం అయిపోయిన వెంటనే మళ్ళీ సాయంత్రం పనులు మొదలు. ఇంక ఇవి ఇలా కడుగుతాను ఉండగానే ఇంకా బట్టలు అయితే ఇంకా మిషన్లో వేసేసాను. ఇంకా బెడ్షీట్లు అవి ఉన్నాయి కొన్ని, బెడ్షీట్లు బట్టలు ఇంక ఇవన్నీ వేసేసి మళ్ళీ ఇవి అయిపోయిన తర్వాత మళ్ళీ ఇవి ఆరేసేసి మళ్ళీ వేరే బెడ్షీట్లు అవి వేసి మార్చుకుంటున్నానండి. ఎందుకంటే ఇంతకు ముందు అయితే పిల్లలు మా పే ఇంకా పిల్లలు చిన్నప్పుడు అయితే ఇంకా వారం వారానికి నాలుగు రోజులకు అలా మార్చేదాన్ని. ఇప్పుడు కొంచెం వారం అలా మారుస్తున్నాను. ఎందుకంటే ఇంకా అంత పెద్ద పిల్లలు అయితే ఎవరు లేరు కాబట్టి ఇంకా అంత గత్ర అవ్వట్లేదు. ఇంక ఇక్కడైతే ఇంకా
ఎందుకంటే ఇప్పుడు మా చిన్నోడికి అయితే చపాతీ చేస్తున్నాను, వాడు స్కూల్ నుంచి అయితే వచ్చేసాడు. ఇంకా ఇంట్లో పని కూడా ఇంచుమించు అయిపోయింది, అంటే ఇంటి వరకు క్లీనింగ్స్ అయిపోయినాయి. కొన్ని గిన్నెలు అయితే ఉన్నాయి వాడికి తెచ్చిన క్యారేజీలు గిన్నెలును, ఇంకా అవి కూడా తోమేసి కొంచెం ఫో ఈ వంట మాకు వంట చేయాలో లేదా టిఫిన్ చేయాలో చూస్తానండి. అంటే అన్నం కూడా తింటాం మేము, కానీ ఇంకా ఏది వీలైతే చేస్తాను. వీటి మట్టికి అయితే మాత్రం ఇప్పుడు చపాతీ అయితే చేస్తున్నాను. మాకైతే చూడాలి, చపాతీ చాలా పొరలు పొరలుగా అయితే వస్తుందండి, చాలా బాగుంటుంది ఇలా చేసుకుంటే. ఇవి అంతా పొరలే అంటే కొంచెం ఇంచుమించు పరోటాలా అయితే వస్తుంది, కానీ చపాతీ పిండి అండి, మైదా అయితే కాదు. బాగుంటుంది చపాతీ, చాలా సాఫ్ట్గా ఉంటుంది. ఇదిగోండి మా చెట్లు అయితే మళ్ళీ మా మామయ్య ఇవాళ బొండాలు దించారు, అత్తయ్య గారు తాగారు, ఇంకా వీళ్ళు తాగాలి. ఆల్రెడీ పొడిసేసానండి, నీళ్ళు జిమ్మేసినవి కూడా బాగుంటాయండి మా చెట్లు బొండాలు నీళ్లు. మొన్న తీయించిన గురించి ఇప్పుడు ఎక్కువ రాలేదు, మొన్నే తీయించారు, ఎంత రోజులు అవ్వలేదు, ఇప్పుడు చాలా తక్కువ వచ్చినాయి.
ఇదిగోండి మా చిన్నోడికి ఇదిగోరా. ఇదిగోండి దీన్ని చూసారా ఎంత బలవంతంగా తినిపిస్తున్నానో. అదే ఏమన్నా నాన్ వెజ్ ఉందనుకోండి ఇలా ఉండదు ఇది, ఇంత సైలెంట్గా అమాయకురాల్లా కూర్చోదు. ఇలా ఏమన్నా అప్పుడే గంట నుంచి నేను అన్నం కలుపుతాను, నేను నేను కలపడం చూస్తుంది, ఎక్కడికో చోట దూరేద్ది. ఇంక అదే నేను తీసుకొస్తే మళ్ళీ నా చెయ్యి అవి పట్టేసుకుంటుంది. మా చిన్నోడు కానీ ఈయన కానీ ముట్టుకుంటేనే వస్తుంది, ఎందుకంటే దానికి తెలుసు కదండి నేను అన్నం తినిపిస్తానని. ఇంకా అందుకని నేను నాటకాలు ఆడద్ది, ఇది అన్నం మాత్రం తిందో, ముక్కలు అయితే బాగానే తింటది. ఇంక ఇక్కడే దొరికింది అనేసి ఇంక ఇక్కడే కూర్చుని తినిపించేస్తున్నాను దీనికి. ఆయ్ ఇదిగోండి భోజనాలు అయ్యి అయిపోయినాయి. ఇంకా మొత్తం గిన్నెలు అవన్నీ తోమేసుకుని ఇంక మధ్యాహ్నం తీసిన బట్టలు అయితే ఉంటే ఇంకా సర్దుకుంటున్నాను. ఇంక ఇది అయిపోతే నా పని అయిపోయినట్టండి. ఇవాళ అంత పెద్దగా నేను ఏం తీయలేదు, ఎందుకంటే ఇంట్లో పని హడావిడే సరిపోయింది, దాని మీద ఇంక నేనేం తీయలేకపోయాను. ఇంకా నా వీడియోస్ని అయితే మీరు చాలా బాగా సపోర్ట్ చేస్తున్నారండి. అలాగే చూసిన వాళ్ళు అందరూ కూడా సబ్స్క్రైబ్ చేసుకుంటున్నారు, చాలా thanks అండి. ఇంకా ఇలాగే నన్ను అయితే సపోర్ట్ చేయండి, నేను ఇంకా మంచి మంచి వీడియోస్ అయితే చేస్తాను. అలాగే నా ఛానల్ కొత్తగా ఎవరన్నా చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఓకేనా అండి, ఉంటాను, బాయ్ బాయ్.